మన చేతిలో రెండు రకాల కాంబినేషన్ అయితే చూస్తూ ఉన్నాము. వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే మిరపలో ఫస్ట్ అయితే మీరు గమనించండి, అన్ని మిరప తోటలు కూడా వస్తున్న ఇగురు మొత్తం కూడా రసం పీల్చడం వలన ఆకుముడతగా మారి మొత్తం చూడొచ్చు మీరు. నల్లి పూతలో తామర పురుగు ప్రభావం వలన మొత్తం కూడా చూడొచ్చు మీరు ఆకులు ఏ విధంగా ఉందో, వచ్చిన ఇగురు కూడా చూడండి ఏ విధంగా ముడుచుకోపోతుందో, మొత్తం కూడా గిడిసబారిపోతున్నాయి చెట్లు మొత్తం. సో సకాలంలో మందులు పిచికారి చేయాలి. ఏ మందులు పిచికారి చేస్తే ఇది కంట్రోల్ అవుతుంది అని దాని నివారణ కోసం వాడే మందులు తెలుసుకుందాం. సో చాలామందికి తెలుసు, కానీ సరైన టైంలో సరైన కాంబినేషన్ వాడకపోతే సమస్య అనేది కంట్రోల్ కాదు. ఒక సమస్య ఉన్నప్పుడు ఒక మందుతో కంట్రోల్ అయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి ఎక్కువగా రసం పీలుస్తూ చెట్లు మొత్తం గిడిసబారుతూ మొత్తం నష్టం కలుగుతూ ఉంది. కాబట్టి కనుక గమనించినట్లయితే మన చేతిలో పిప్రోనిల్ ఎనభై శాతం డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. మిరపలో ఆకుముడత త్రిప్ సమస్య అంటే ఆకుముడత, అదేవిధంగా ఈ విధంగా పూతలో తామర పురుగు, ఆకుముడత వలన ఎక్కువగా తామర పురుగు వలన ఆకుముడత వస్తుంది కాబట్టి దాని నివారణ కోసం అయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ తామర పురుగును నివారించకపోతే మొత్తం కూడా ఈ పూతలు రాలిపోవడం, ఆకు ముడుచుకుపోవడం ఇటువంటి సమస్య వస్తుంది. కాబట్టి దాని నివారణ కోసం అయితే ఈ బేయర్ కంపెనీ జంపు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మిరపలో అయితే ఆకుముడత త్రిప్స్ కోసం చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒక ఎకరానికి డోస్ చూసినట్లయితే నలభై గ్రాములు పది ట్యాంకులు కలుపుకొని పిచికారి చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం మిరపలో వాడుతున్నాం కాబట్టి తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. ఆకుముడత సమస్యను సమర్థవంతంగా నివారణ చేయడానికి పూతలో తామర పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇది అకియో నిచియో ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది. ఈ రెండు కలిపి ఒక కాంబినేషన్. టెక్నికల్ నేమ్ మీరు చూసినట్లయితే ఫెన్ఫ్లాక్సిమెంట్ ఐదు శాతం ఈసీ రూపంలో ఉంటుంది. ఇన్సెక్టిసైడ్ ఆకరిసైడ్ చాలా శక్తివంతంగా ఎర్రనల్లి పచ్చనల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఈ ఒక ఎకరానికి డోస్ చూసినట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ పది ట్యాంకుల్లో కలుపుకొని పిచికారి చేసుకోవాలి. ఇది వేరే ట్యాంక్, ఇది వేరే డబ్బాలో, ఇది వేరే డబ్బాలో కలుపుకొని ఒకే ట్యాంకులో పోసుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఆకు వెనుక భాగంలో దాగి ఉన్న నల్లిని నివారించడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్లో మీరు పిచికారి చేసుకోవచ్చు, చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. సో ఇంకొక కాంబినేషన్ మీరు చూసినట్లయితే జంపు అక్యో పిచికారి చేసిన తర్వాత ఐదు రోజులకు కానీ, చేను బాగున్నట్లయితే పది రోజుల తర్వాత కానీ పిచికారి చేసుకోవచ్చు. ఒకవేళ మధ్యలో మీరు న్యూట్రిషన్స్ కానీ ఫంగిసైడ్ కానీ కూడా అందుకు ఇచ్చుకున్నట్లయితే ఇంకా మొక్క చాలా బాగుంటుంది. సో దాని తర్వాత మీరు చూసినట్లయితే అలెక్టో సీజ్మైట్ పూతకాయ దశలో వాడుకునే మందులు అని చెప్పొచ్చు. జంపు అకియో పిచికారి చేసుకోవచ్చు. అలెక్టో సీజ్మెంట్ కూడా ఏ దశలోనే సరే మీరు ఎక్కువగా తామర పురుగు సమస్య గమనించినప్పుడు, పూతలో తామర పురుగు గమనించినప్పుడు, పూతకాయ అదేవిధంగా పురుగు సమస్య గమనించినప్పుడు పిచికారి చేస్తూ ఉంటారు. కాబట్టి ఏ దశలోనైనా సరే ఈ రెండు కాంబినేషన్లు ఒకదాని తర్వాత ఒకటి వాడుకోవచ్చు, చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. సో ముందు మనం మాట్లాడుకోవాల్సింది అలెక్టో. ఇది ఇండోఫిల్ కంపెనీ వారిది. అలెక్టో అనే మందు చాలా శక్తివంతంగా దేని మీద పనిచేస్తుందంటే కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, గొంగళి పురుగు, అదేవిధంగా పూతలో తామర పురుగు మీద, పచ్చదోమ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంటే రసం పీల్చే పురుగు, అదేవిధంగా పురుగు సమస్యను కూడా సమర్థవంతంగా నివారణ చేయడానికి ఈ మందు బాగా పనిచేస్తుంది. ఈ మందు పిచికారి చేసిన తర్వాత అధిక సంఖ్యలో పూతకాయ రావడానికి, క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు సీజ్మెంట్ ఇండోఫిల్ కంపెనీ వారి సీజ్మైట్ అనేది ఆకు వెనుక భాగంలో దాగి ఉన్న నల్లి, ఎర్రనల్లి, పచ్చనల్లి నివారణకు అయితే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇందులో రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ సూపర్ క్యాట్ నలభై రెండు శాతం, హెక్సిథయోజాక్స్ రెండు శాతం ఈసీ రూపంలో ఉంటుంది. చాలా శక్తివంతంగా నల్లి నివారణ కోసం అయితే చాలా బాగా పనిచేస్తుంది. అలెక్టోలో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే బ్రోఫ్లానిలైడ్ ఇరవై శాతం ఎస్సీ. మిరపలో అయితే కాయతొలుచు పురుగు, పొగాకు, గొంగళి పురుగు, తామర పురుగు మరియు పచ్చదోమ నివారణకు అయితే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. దానికి మోతాదు చూసినట్లయితే యాభై ఎంఎల్ వచ్చేసి ఒక ఎకరానికి మీరు పిచికారు చేసుకోవచ్చు. యాభై ఎంఎల్ మందును పది ట్యాంకుల్లో కలుపుకొని పిచికారు చేసుకోవాలి. ఈ రెండు కూడా మొక్క దశను బట్టి పూతకాయ స్టేజ్లో ఉన్నప్పుడు వాడుకున్నట్లయితే పూతకాయ డ్రాప్ అవ్వకుండా క్రాప్ సెట్ అవ్వడానికి పనిచేస్తుంది. జంపు సీజ్మెంట్ కలిపి కూడా పిచికారు చేసుకోవచ్చు. సో ఇట్లా కాంబినేషన్ మీకు ఏ ఎలా అందుబాటులో ఉంటే ఆ విధంగా మీరు పిచికారు చేసుకోవచ్చు. అలెక్టో, సీజ్మెంట్, అకియో, జంపు ఎక్కువగా మా సైడ్ వాడుతూ ఉంటారు. సో మీ సైడ్ అయితే ఈ సీజ్మెంట్, అలెక్టో రేట్ ఎంత ఉంది, ఒక ఎకరానికి మీరు తీసుకున్నప్పుడు మీ ప్రాంతంలో ఎంత కొనుగోలు చేయడం జరిగింది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా జంపు, అకియో మీ ప్రాంతంలో ఎంత కొనుగోలు చేశారు, ఎంత ధర ఉంది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా తామర పురుగు వలన, నల్లి వలన అయితే ఎక్కువగా నష్టం కలుగుతుంది కాబట్టి దాని నివారణ కోసం అయితే ఈ రెండు రకాల కాంబినేషన్ అయితే సూపర్గా పనిచేస్తాయి. ఈ రెండు కూడా పై ముడత కింది ముడత నివారణ చేసి గ్రోత్ వచ్చి మంచి పూత కాయ క్రాప్ సెట్ అవ్వడానికి అయితే చాలా బాగా పనిచేస్తున్న మందులు కాబట్టి చాలామంది రైతులు వాడారు. రిజల్ట్ బాగున్న మందుల గురించి అయితే మీకు చూపించడం జరిగింది. సో నేను కూడా పిచికారు చేయడం జరిగింది, పక్కన రైతు కూడా పిచికారు చేయడం జరిగింది. సో రిజల్ట్ చాలా బాగుంది కాబట్టి మీకు చూపించడం జరిగింది. సో ఎందుకంటే ఇప్పుడు స్టేజ్ మొత్తం కూడా నల్లి, పూతలో తామర పురుగు ఈ సమస్యను రైతులందరూ కూడా కష్టపడి మందులు వాడుతూ ఉన్నారు కాబట్టి ఓన్లీ కట్టడి చేయడం కొరకే అది వాడే నాలుగు రోజులకు ఐదు రోజులకు మందులు పిచికారు చేస్తూ ఉన్నాము. సో కంట్రోల్ అవుతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి కాబట్టి రైతులు గమనించాలి. సో సకాలంలో మందులు పిచికారు చేయండి, పంటను కాపాడుకోండి. ఎక్కువ దిగుబడి సాధించడానికి తప్పనిసరిగా మనం మిరపతోట సాగు చేసాం కాబట్టి ఖచ్చితంగా మందులు పిచికారు చేయాల్సిందే. దాన్ని కట్టడి చేసుకుంటా పంటను దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈరోజు సమాచారం. ఇప్పుడు మిరపలో ఒక సమస్యకు ఒక మందు వాడితే పోవట్లేదండి. ఇప్పుడు మిరపలో సమస్య పై ముడత, క్రింది ముడత, అదేవిధంగా ఈ పురుగు సమస్య, దాంతోపాటు రసం పీల్చే పురుగుల సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఆకు వెనుక భాగంలో నల్లి సమస్య కూడా తీవ్రంగా కనిపిస్తుంది కాబట్టి దీనివలన ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంది. మూడు రోజులకు, నాలుగు రోజులకు, ఐదు రోజులకు మందులు పిచికారు చేయకపోతే పంట మొత్తం కూడా నాశనం, గిడసబారిపోవడం, ఎక్కువగా ముడుచుకోపోవడం, ఇటువంటి సమస్య మనం గమనిస్తున్నాం. కాబట్టి దాని నివారణ కోసం అయితే ఈరోజు మనం ఆల్రెడీ రైతు పిచికారు చేసిన అనే మందును దేంట్లో వాడుకోవాలని చూసినట్లయితే వరిలో కాండం తొలుచు పురుగు ఆకుముడతకు పనిచేస్తుంది. ద్రాక్షలో చూసినట్లయితే తామర పురుగుకు పనిచేస్తుంది. ఉల్లి పంటలో చూసినట్లయితే ఆకుముడత త్రిప్స్కు పనిచేస్తుంది. క్యాబేజీలో ఆకుముడత, అదేవిధంగా డైమండ్ బ్యాక్ మౌత్ పురుగు చాలా నివారణ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. పత్తిలో ఆకుముడత త్రిప్స్కు పనిచేస్తుంది.